డెబ్భై లక్షల రైతులకు పిఎం కిసాన్ సాయం బంద్ మరి మీ పేరు ఉందా ఇరవై రెండు ఇరవై రెండు విడత రావాలంటే చెక్ చేసుకోండి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవ్వచ్చు అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి పిఎం కిసాన్ ఇరవై రెండు విడత దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు పిఎం కిసాన్ సమ్మన్ నిధి ఇరవై రెండు విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు అయితే కేంద్రం ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో విడుదల చేసిన ఇరవై ఒకటి వై విడతలో భారీగా రైతుల పేర్లను తొలగించినట్లు సమాచారం ఇరవై రెండు విడత సాయం విడుదలకు సమయం దగ్గర పడుతున్న క్రమంలో రైతుల ఆందోళన నెలకొంది పిఎం కిషాన్ లిస్టులో తమ పేరు ఉందో లేదో తనిఖీ చేసుకుంటున్నారు పంట పెట్టుబడి సాయం కేంద్రం ప్రతి ఏటా ఆరు వేలు చొప్పున మూడవ మూడవ విడతల్లో అర్హులైన రైతులు ఖాతాల్లో జమ చేస్తున్న సంగతి తెలిసిందే అయితే గతేడది లబ్ధిదారుల జాబితాల్లో భారీ కోత పెట్టారు ఇరవై ఒక విడతతో పోలిస్తే ఇరవై ఒకటవ విడతలో డెబ్బై లక్షల మంది రైతులకు పిఎం కిషన్ జమ చేయలేదట అందుకు చాలా కారణాలు కారణాలు ఉన్నాయంట అధికారులు చెబుతున్నారు డెబ్బై లక్షల మందికి ఎందుకు రాలేదంటే కేంద్రం ఈ పథకంలో పారదర్శకత పెంచేందుకు చాచురేషన్ డ్రైవ్ పేరుతో ఎరిఫికేషన్ ప్రక్రియ తీసుకువచ్చింది హరత లేని డూప్లికేట్ ఎంట్రీలు ఆయన వారి పేర్లు రికార్డులో తప్పులు గుర్తించి జాబితా నుంచి రైతులు పేర్లను తొలగించారు సుమారు రెండు వేల ఐదు వందల కోట్లు మేర ప్రభుత్వం సొమ్ము ఆదా చేసినట్లు అధికారులు తెలిపారు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింకు కాకపోవడం లేదా డిపిటీ ఎనిబుల్ లేకపోవడం వంటి కారణాలతో డబ్బులు రానివారు ఉన్నారు దరఖాస్తు సమయంలో ఇచ్చిన పేరు ఆధార్లోని పేరు తేడాగా ఉండటం ఆధార్ వివరాలు అప్డేట్ చేయకపోవడం పిఎం కిసాన్ పోర్టల్లో భూ రికార్డులు సరిగ్గా లేకపోవడం వంటి కారణాలతో లక్షల మంది రైతులకు ఇరవై ఒకటవ ఎడత నిధులు ఆగిపోయినట్లు తెలుస్తుంది మనం ఇలా చెక్ చేసుకోవాలి రైతులు తమకు డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకోవడానికి అధికారిక యాప్సెట్టు పిఎం కిసాన్ గవర్నమెంట్ ఇన్ సందర్శించాలి హోంపేజీలో పామర్స్కానర్లో ఉన్న బెనిఫిట్ కల్ క్లియర్ స్టేటస్లో పై క్లిక్ చేయాలి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే పేమెంట్ ఎందుకు ఆగిపోయిందో కనిపిస్తుంది ఫిబ్రవరి మార్చి నెలలో ఇరవై రెండు విడత నిధులు విడుదల చేసే అవకాశం ఉందని జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మూడు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశారు చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ సాయం అందకుండా చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు అలాంటి వారు ఈ ప్రయోజనాన్ని కోల్పోకుండా ఉండాలంటే వెంటనే రికార్డులను అప్డేట్ చేసుకోవడం మంచిది సమీప మీ సేవా కేంద్రానికి వెళ్ళి లేదా మొబైల్ ద్వారా ఆధార్ ఓటీపీతో ఈకేవీసీ పూర్తి చేయాలి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యిందో లేదో బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోవాలి ఆధార్తో లింక్ అయిన మొబైల్ నంబర్తోనే పిఎం కిషాన్ పోర్టుల్లో కూడా వినియోగించుకోవాలి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి